హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే పూరిలోని జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మేము పూరి వెళ్తుండగా త్రోవలో కుర్దా రైల్వే స్టేషన్లో నేను వీడియో షూట్ చేస్తుండగా ఒక తెలియని ఆకారం అయితే నా వీడియోలోకి అయితే కనిపించింది ఫ్రెండ్స్. అదేంటో నాకు ఇంతవరకు అర్థం కావటం లేదు. మీకు తెలిసినట్టయితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు తెలియజేయండి. ఇప్పుడైతే వీడియోస్ పూర్తిగా స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా, మేము పూరి రైల్వే స్టేషన్ నుండి కోవిల్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నాము. రెండు సైడ్లు పెద్ద పెద్ద ఇల్లులు, హోటళ్ళు, అలాగే పెద్ద పెద్ద మేడల్లా కనిపిస్తున్నాయి. మీరు ఒకటి గమనించారా, అవన్నీ సైడు ఒకే టైపు పెయింట్లు అయితే వేయడం జరిగింది. వేరే కలర్స్ అయితే మనకు కనిపించవు, చాలా చక్కగా ఉంది. ఇంకోటి ఏంటంటే నేను కోవిల్కి అయితే వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అక్కడ వరకు అయితే మొబైల్ అలౌ లేదు, మధ్య త్రోవలో తీసుకోవడం జరిగింది. సో నేను వీడియోని అయితే పూర్తిగా షూట్ చేయలేకపోయాను. కానీ నేను చెప్పినట్టు ఆకారం అయితే కనిపిస్తుంది. దాన్ని పూర్తిగా చూసి నాకైతే కామెంట్ బాక్స్లో రాసి తెలియజేయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఆ చుట్టుపక్కల చెట్లు అయితే గ్రీన్గా చాలా అందంగా ఉంది. నేను చెప్పే ఆకారం ఇక్కడే కనిపిస్తుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.